మంత్రులను ఏర్పాటు చేయాలి, ఢిల్లీకి పోవాలి, టిక్కెట్లు ఇవ్వాలి. ఇక్కడ ఇయ్యరు, తెలంగాణలో ఢిల్లీలు ఇస్తారు. ఆ టిక్కెట్ల బాగోతం కూడా మీకు తెలుసు ఎంత దుర్మార్గంగా. ఇప్పుడు ఆయన జైన్ అవుతుండే, ఆయన పేరేందో రంగారెడ్డి జిల్లా ఆయన క్యామ మల్లేష్ ఆయన డీసీసీ పాపం అనేక సంవత్సరాలు రంగారెడ్డి జిల్లాల పార్టీ అధ్యక్షుడు కష్టపడ్డాడు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు. ఆయనకి ఇయ్యలే.
ముప్పై నలభై
ఇయ్యకపోంగా మూడు కోట్ల రూపాయలు ఇమ్మని అడుగుతాడు. మూడు కోట్ల రూపాయలు ఇస్తే పార్టీ టికెట్ ఇస్తాడు ఈ ఈ ముండమోపి టికెట్ కోసం. ఈ గెలిచేదా సచ్చేదా దానికి అంత కథ. ఆయన కోపానికి వచ్చి నిన్న నాకు ఫోన్ చేసి మాట్లాడిండు, ఇలా ఇబ్రాహీంపట్నం వస్తున్నారు కదా సార్, అక్కడ నేను మీ పార్టీలో జాయిన్ అవుతా అని చెప్పి ఇప్పుడు జాయిన్ కాబోతా ఉన్నాడు ఈరోజే.
మారాజు మారాజుల టికెట్ కూడా అమ్ముకున్నారు. మారాజులు మారాజులు మారాజులు.
మీ టికెట్ కూడా మీరు ఏ చందు మహారాజు వాళ్ళు ఇలా మాణికరావు గారు, నారాయణరావు గారు, చందు మహారాజు ఎన్ని రోజులు పనిచేసినా మీకు తెలుసు ఎమ్మెల్యేలుగా సేవ చేసిన. మాణికరావు గారు పాపం తెలంగాణ ఉద్యమంలో కూడా జైలుకు పోయిన వ్యక్తి. నేను నడుపుతుంటే ఒకసారి ఢిల్లీలో కలిపి, బిడ్డా మేము అప్పుడు సక్సెస్ కాలే, నేను ఆశీర్వచనం పెడుతున్నా, నువ్వన్నా సాధించు తెలంగాణ అని చెప్పి నాకు చేయి మీద నాకు నెత్తి మీద చేయి దీవెన ఇచ్చినాడు. అంటే తెలంగాణ కోసం కష్టపడ్డ వాళ్ళు, పట్టుకొని ఏడిచిన వాళ్ళు, వాళ్ళకు కూడా టికెట్ ఇక్కడ తాండూరులో. అంటే ఇంత దుర్మార్గంగా టికెట్లు అమ్ముకున్నారు ఇలా. నేను చెప్తలేను, ఆ పార్టీ డీసీసీ అధ్యక్షులు, ఆ పార్టీ అభ్యర్థులు వాళ్ళే బయట పెట్టి చెప్పినారు. అవేంటి అవి రిలీజ్ చేసినారు. ఆ ఫోన్లలో బిళ్ళలో మాట్లాడి అన్నీ వాళ్ళే రిలీజ్ చేసినారు, టీవీలలో కూడా వచ్చింది, ఇవన్నీ కూడా చూసినారు. ఇటువంటి పార్టీ పచ్చి అబద్ధాలు చెప్తారండి. నిన్నగాక మొన్న సోనియా గాంధీ గారు తెలంగాణకు వచ్చారు, సంతోషం రావచ్చు, ఏ పార్టీ వాళ్ళు ఆ పార్టీ వాళ్ళు వస్తారు, ప్రచారం చేస్తారు, ఎవరు చెప్పే వాళ్ళు చెప్తారు, మాకు అబ్జెక్షన్ లేదు. కానీ ఇక్కడ ఉన్న తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఎంత అబద్ధం అండి. పెద్ద పెద్ద పేపర్లలో అడ్వర్టైజ్మెంట్ ఇచ్చింది, మీరు చూసిండ్రు, మొన్ననే జరిగింది అది. మళ్ళీ మీరు ఇంటికి పోయినాక చూడరు దయచేసి పాత పేపర్ తీసి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక సోనియా గాంధీ మొదటిసారి వస్తుంది, మొదటిసారి వచ్చిందా? పోయిన తాప ఇదే జిల్లాకు వచ్చా కదా. రెండు వేల పద్నాలుగు ఎన్నికలలో ఏప్రిల్లో ఆమె కరీంనగర్ వచ్చింది, కరీంనగర్లో అంబేద్కర్ స్టేడియంలో సభ పెట్టింది. ఇదే జిల్లాలో చేవెళ్లకు వచ్చింది ఆమె. ఈయన నుంచి అందోళన నియోజకవర్గానికి మెదక్ జిల్లా. ఆమె వచ్చిన పుణ్యానికి పోయినసారి నేను వికారాబాద్లో నా సభ రద్దయింది, ఆమె స్పెషల్ ప్రొడక్షన్ కాబట్టి నా సభ రద్దయింది, నాకు బాగా గుర్తుంది. కానీ ఆమె మొదటిసారి వస్తుందని చెప్తా. అదే రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ ఐదారు సభలలో వచ్చి పోయినసారే చెప్పినా మేము రెండు లక్షలు మాఫీ చేస్తామని చెప్పి ఎవరు నమ్మలే. తెలంగాణ కాంగ్రెస్ కానీ సోనియా గాంధీ కానీ రాహుల్ గాంధీ కానీ నేను ఒకటే మాట చెప్తా ఉన్నా, మీరు ఇమాందారిగా రెండు వేల నాలుగులో మాతో పొత్తు పెట్టుకుని గెలిచినప్పుడు తెల్లారో మరునాడో రెండు నెలలకు మూడు నెలలకు నాలుగు నెలలకు తెలంగాణ ఇచ్చుంటే మీకు గౌరవం దక్కింది. కానీ మీరు ఎగబెట్టింది. పద్నాలుగేళ్ళు మళ్ళీ మేము పట్టుకొని ఏడిస్తే చివరికి నేను ఆమరణ నిరాహార దీక్ష పెడితే దిక్కులేక గతిలేక ఇచ్చిండ్రు తప్ప మీరు ప్రేమతో ఇయ్యలే. అందుకే ఏం జరిగింది, రెండు వేల పద్నాలుగులో మేం పోటీ చేసినాం, మీరు పోటీ చేసినారు. ఆ రోజు మీరు అధికారంలో ఉన్నారు, దేశంలో రాష్ట్రంలో మీరే అధికారం, దేశంలో మీరే అధికారం. కానీ ప్రజలు మీకు ఓటు వేయలే, మిమ్మల్ని ఓడించింది, మిమ్మల్ని నమ్మకాలు నమ్మలే. ఎందుకంటే మీరు చేసిన దుర్మార్గం వల్ల ముందర ఉంది. వందలాది మంది పిల్లలు చచ్చిపోయినారు పుణ్యానికి. ఆ పిల్లలు చావులు అవన్నీ కూడా ఉన్నాయి.